ఏమవుద్ది ఉంటే ఒకవేళ నా అనుచరులు ఉంటారు, ఏమవుద్ది?
మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం. ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
ఏంటి అది ఉరిశిక్ష చేస్తారా ప్యాకెట్కి?
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దెలు కట్టేది లేదు. అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివల్ల దేవుడికి పోయేది.
పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటరియట్ పెట్టేశారు, సెక్రటరియట్ అంతా పది ఎకరాల పొలం. సెక్రటరియట్ పెట్టేశారు, సెక్రటరియట్ అంతా పది ఎకరాల పొలం.
తిరుపతిలో సంతకం పెట్టావా? నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. ఈ తిరుపతిలో సంతకం పెట్టావా? నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి.
ఎన్నికల కమిషన్గా ఉంటే అన్న బొచ్చు అని బీగుతాడండి వచ్చి. ఎవడైతే మాగండి ఎన్నికల కమిషన్గా ఉంటే అన్న బొచ్చు అని బీగుతాడండి వచ్చి. ఎవడైతే మాగండి.